हुआ ना सबका लास्ट ट्रिप है, हाँ? बाद में मत बोलो।
సిలిండర్ వద్దా నీకు?
పదవే నీ రెక్కలు నా రెక్కలు చాచి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నిన్న గోవా ట్రిప్లో డే 1ని చూశారు కదండి. ఈరోజు మనం డే 2ని ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇందులో ముందుగా మేము స్కూటీ అయితే తీసుకున్నాం కదా, చుట్టూ పరిసర ప్రాంతాలు ఎలా ఉంటాయో చూడండి. అలాగే డే 2 ట్రిప్ కోసం అయితే మేము హోటల్లోనే ఒకటి వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారండి. ఏమేమైనా వాటర్ అడ్వాంటేజెస్ ఉంటాయో, అంటే water గేమ్స్ ఉంటాయో అవన్నీ ముందే బుక్ చేసుకోవాలన్నమాట. అలా అయితే మనకి తక్కువ రేట్ పడుతుంది. పికప్ డ్రాప్ వాళ్ళదే ఉంటుందండి. అలాగే లంచ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుందన్నమాట. మేమైతే ఏ ప్లేస్ దగ్గర ఉన్నామో లొకేషన్ అయితే షేర్ చేసామండి. వాళ్ళు వచ్చి మమ్మల్ని బస్సులో పికప్ చేసుకొని ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. అక్కడ నుంచి బోటింగ్ ఉంటుందండి. ఫస్ట్ పెద్ద బోట్లో ఒక ప్లేస్కి వెళ్ళాల్సి ఉంటుంది, తర్వాత చిన్న బోట్లో షిఫ్ట్ చేస్తూ ఉంటారనమాట. ఒకసారి అయితే చూడండి వాటర్ ఎంత బాగా వస్తున్నాయో. ఆల్మోస్ట్ ఆల్ ఈరోజు డే మొత్తం కూడా మనం వాటర్లోనే ఉంటామన్నమాట. చాలా స్పీడ్గా వెళ్తాయండి బోట్లు. ముందుగా అయితే ఈ పారాషూట్ గ్లైడింగ్ అయితే చేశారండి. ఇదేంటంటే మనము 2-2 మెంబర్స్ అనమాట. కపుల్స్ ఉంటే కపుల్స్, ఒకవేళ కపుల్స్ లేకపోతే ఇంకెవరు ఉన్నారో వాళ్ళని ఒకరిని పేరప్ చేసుకోవాలన్నమాట. గర్ల్స్ గర్ల్స్గా, బాయ్స్ బాయ్స్గా పేరప్ చేస్తూ ఉంటారు. ఇది చాలా బాగా అనిపించిందండి. వాటర్లో పై వరకు తీసుకెళ్తారు, మళ్ళీ వాటర్లో పడేస్తారనమాట. అలాగా ఇటువైపు ఉన్న వాళ్ళకి వీడియో సరిగ్గా తీయడం రాలేదు, కానీ మేమైతే వాళ్ళకు వీడియోస్ చాలా బాగా షేర్ చేసామండి, చాలా బాగా తీసాము కూడా. ఇదైతే ఒకటి నైస్ ఎక్స్పీరియన్స్ అని అనుకోవాలన్నమాట. అయినా కొన్ని కొన్ని ఖర్చు పోయిన దానికన్నా సంతోషమే లైఫ్ లాంగ్ మిగిలిపోతూ ఉంటుందండి. తర్వాత ఇదొక వాటర్ రైడ్ అండి, అంటే బైక్ రైడ్ అనమాట. వాటర్లో ఆపరేటింగ్ అంతా వాళ్ళదే ఉంటుందండి, జస్ట్ మనం అలా కూర్చోవాలన్నమాట. ఇది బనానా రైడ్ అండి. వీళ్ళు కర్ణాటక వాళ్ళు, వీళ్ళు మాకు బోట్లో పరిచయం అయ్యారండి. మేము గోవా నుండి వచ్చే వరకు కూడా వీళ్ళు బాగా మాకు ఫ్రెండ్లీగా అయిపోయారనమాట. ఈ బనానా రైడ్లో మనము వెళ్ళాలన్నమాట. మొత్తం 6 గేమ్స్ ఉంటాయండి. నేను ఇంకా నా దాంట్లో చాలా తక్కువ వీడియో తీశాను, మా సార్ దాంట్లో చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అక్కడ ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సిగ్నల్స్ కట్ అయిపోయాయండి, ఫోను లేదనమాట. మేము చాలా దూరం వెళ్తున్నాం కదా అని చెప్పేసి మొబైల్ని ఎక్కువగా వాడలేదు, తక్కువగా వాడామన్నమాట. ఛార్జింగ్ కూడా ఉండదు కదండి అక్కడ. ఇంకా ఇలా చిన్న చిన్న బోట్స్ అనేటివి పక్కన వస్తూ ఉంటాయి, దానికి సంబంధించినవి అన్నీ ఇక్కడ అరేంజ్ చేస్తూ ఉంటారనమాట. చిన్న చిన్న గేమ్స్కు సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా.
ఇది ఒకటి అసలు అక్కడ ఫ్లోట్ అవుతూ ఉంటుందండి, అంటే ఇట్లా కదులుతూ ఉంటుంది కదా, దాని నుంచి ఈ పడవకు, ఈ పడవ నుంచి ఆ పడవకు రావడానికి చాలా భయంగా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకైతే మనం ఎటువైపు అడిగేసామో అటువైపు బెండ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందాక చిన్న బోట్ వచ్చింది కదండి, అదే బోట్లో మళ్ళీ మనం వేరే ప్లేస్కి వెళ్ళాలి. అక్కడ ఇంకొక రకమైన గేమ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇన్ని గేమ్స్ అయిపోయిన తర్వాత ఒకసారి అందరు పొజిషన్ చూడండి ఎలా అయిపోయారో. వామిటింగ్స్ అండి, ఒక్కొక్కరైతే మధ్యలోనే వేరే బోట్లను తెప్పించుకొని వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళ వల్ల అవ్వలేదు, చాలా సఫకేషన్గా అనిపించింది. ఎక్కడ టచ్ చేసినా కూడా అక్కడ సాల్టేనండి. ఇప్పుడైతే మనం ఒక ఐలాండ్కి వెళ్తున్నామండి. ఇక్కడ ఐలాండ్ ఏంటంటే మనకి స్కూబా డైవింగ్ ఉంటుందండి. ఇందులో ఏంటంటే మొసళ్ళు అవి లేకుండా చాలా ఫేర్గా ఉన్న వాటర్, ఫేర్గా రకరకాల ఫిషెస్ ఉన్న ప్లేస్కి మనకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళడానికి 2 అవర్స్, రావడానికి 2 అవర్స్, 4 అవర్స్ జర్నీ పట్టిందండి. డే మొత్తం బోటింగ్లోనే ఉన్నాం ఈరోజు. డే అనే కాదండి, నైట్ టైం రూమ్కి వెళ్ళి పడుకున్న తర్వాత కూడా మాకు బోట్లో ఉన్న ఫీలింగే ఉందన్నమాట. అలాగే కదులుతూ ఉన్నాము, అలాగే తల తిప్పుతున్నట్టుగా అనిపించింది. ఇదిగోండి ఐలాండ్. ఇక్కడ వాళ్ళు డ్రెస్సెస్ ఇస్తున్నారండి, మనం ఆ డ్రెస్సెస్ వేసుకోవాలి. అలాగే మనది ఒకటే కాదండి, చాలా రకాల బోట్స్ ఇక్కడికి వస్తూ ఉంటాయి. స్కూబా డైవింగ్ అనేది కంప్లీట్ ఇక్కడే చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి వాళ్ళకి మన ఆక్సిజన్ ఇస్తారు, సిలిండర్ ఇస్తారు, అలాగే స్విమ్ సూట్ అనేది ఇస్తూ ఉంటారు. మనకి గైడ్ చేస్తారని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. దాని ప్రకారం మనం మూవ్ ఆన్ అవ్వాలి. మనకు తెలిసినట్టుగా దూకితే సరిపోదండి. ఎందుకు అని అంటే లోపల మొత్తం సాల్ట్ వాటర్ అండి. సాల్ట్ అంటే ఇంకా అసలు వాటర్లో సాల్ట్ వేసినట్టు ఉండదన్నమాట. సాల్ట్లోనే వాటర్ పోసినంత హార్డ్గా ఉంటాయి వాటరు. హెయిర్ కూడా లాస్ అవుతూ ఉంటుందండి. బయటికి వచ్చిన తర్వాత మనం చెవు దగ్గర చూసుకున్న, చేతులకు చూసుకున్న సాల్ట్ అనేది మన చేతుల నుంచి ఇలా వచ్చేస్తుంది అనమాట. అంత సాల్టీ వాటర్ ఉంటాయి. ఇదిగోండి స్క్యూబా డైవింగ్. ఇది లోపల చూడండి ఒకసారి. మనకైతే ఒక నెంబర్ ఇస్తారండి, వాళ్ళే వీడియో తీస్తారు. వాళ్ళు ఫిష్ ఫుడ్ వేస్తూ ఉంటే ఫిషెస్ అన్నీ మన ముందుకు వస్తూ ఉంటాయి అన్నమాట. మన చేతి మీద ఏ నెంబర్ అవుతుందో ఆ నెంబర్కి సంబంధించిన వీడియోని మన మొబైల్కి సెండ్ చేస్తూ ఉంటారు. మేము వెళ్ళిన బోట్లో మొత్తం మీద 40 మంది ఉన్నామండి. 40 మందికి వీడియోస్ వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపించింది కదండి. యాక్చువల్లీ వాటర్ అంటే ఇక్కడ అంత ఫేర్గా లేవండి. రియల్గా అయితే నిజానికి వాటర్ అనేది ఇంకా ఫేర్గా ఉండాలి. అప్పుడు మనం ఫిషెస్ అన్నిటి చాలా నీట్గా కనిపిస్తాయి అన్నమాట. లంచ్ అయితే అయిపోయిందండి. తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయ్యేటప్పుడు ఇలా చూడండి, ఒక్కొక్కరు అసలు ఎవరు ఎక్కడ పడుకున్నారా, లేసారా, వాళ్ళు లేపే వరకు కూడా మాకు మెలకువ లేదనమాట. అలా నిద్రపోయారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే రిటర్న్ అయిపోయామండి. ఇదేనండి మా గోవా ట్రిప్.